అమ్మా నమస్తే, మీ పేరు?
మంజుల.
మంజుల గారు ఎక్కడి నుంచి వస్తున్నారు?
చైతన్యపురి. దిల్సుఖ్నగర్.
చైతన్యపురి నుంచి. ఓకే, సో మీ అబ్బాయిని పంపిస్తున్నారు అబ్రాడ్ కి. ఏం చేస్తూ ఉంటారు మీ అబ్బాయి ఇక్కడ?
జాబ్ చేస్తున్నాడు.
ఓకే, మరి ఇక్కడ జాబ్ చేస్తూ మళ్ళీ అక్కడ చదివించడం.
4 తనకి 4-1లోనే జాబ్ వచ్చింది. 4-1 ఎగ్జామ్స్ అవన్నీ కూడా జాబ్ చేస్తూనే రాశాడు.
సో ఫర్దర్ మాస్టర్స్ కోసం అబ్రాడ్ కి పంపిస్తున్నారు.
మాస్టర్స్ అబ్రాడ్ అవునండి.
యూకేకి వెళ్తున్నారా? ఓకే, సో మీ అబ్బాయికి జాబ్ కాబట్టి ఆయన రాలేరు, మీరే అన్ని ప్రాసెసింగ్ దగ్గరుండి చూసుకున్నారని నేను విన్నాను.
అన్నీ అవును. అవును.
సో మీకెందుకు అంత ఇంట్రెస్ట్ అబ్బాయిని బయటికి పంపించాలి? మీ డ్రీమా లేదా అబ్బాయిదా?
అబ్బాయిదే, ఒకే ఒక్క అబ్బాయి, అందుకోసం అనేసి.
ఒక అబ్బాయి అయినా పంపించాలనుకుంటున్నారు బయటికి, ఆయన హ్యాపీగా ఉండాలి
తిరిగి చదువుకుని ఒక 4-5 ఇయర్స్ జాబ్ చేసి మరి ఇండియాకు వస్తాను అని చెప్పాడు.
అందుకని పంపిస్తున్నారు. అబ్రాడ్లో ఏం చదువుకోబోతున్నాడు అబ్బాయి?
ఎంబీఏ.
ఎంబీఏ చేయబోతున్నారు. ఓకే, సో స్కాలర్షిప్ కూడా హైయెస్ట్ వచ్చిందని విన్నాను.
హైయెస్ట్ వచ్చింది.
అసలు ఏ యూనివర్సిటీ సెలెక్ట్ చేసుకున్నారు?
అబెడి.
అబెడి యూనివర్సిటీ యూకేలో.
యూకే.
ఓకే, హై స్కాలర్షిప్ ఎంత వచ్చింది?
8,000 పౌండ్స్ అంటే 10 lakhs.
10 lakhs. So చూస్తున్నారు కదా, హైయెస్ట్ 10 lakhs మన ఇండియన్ రూపీలో స్కాలర్షిప్ వచ్చింది. నైస్ అండి. సో మీరు అంత కష్టపడి మీరు ఎంత ఇంట్రెస్ట్తో చేస్తున్నారు కాబట్టి అట్మోస్ట్ వచ్చింది highest scholarship.
Highest.
So education loan త్రూనే పంపిస్తున్నారా అబ్బాయిని?
ఎడ్యుకేషన్ లోన్ హెచ్డిఎఫ్సి క్రెడిట్లో 40 lakhs తీసుకున్నాను.
ఎంత వచ్చింది? అది కూడా 40 lakhs వచ్చింది. సూపర్. అది 40 lakhs, ఇది 10 lakhs minus. అబ్బాయి హ్యాపీయా?
హ్యాపీ.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అబ్బాయి పేరేంటి?
కౌశిక్.
కౌశిక్. ఇక్కడ ఏం జాబ్ చేస్తున్నారు ఇక్కడ?
కేకా దాంట్లో చేస్తున్నారు జాబ్.
ఓకే, సూపర్ అన్నమా. అండ్ మీరు ఇక్కడికి వచ్చారు, వీళ్ళ సర్వీస్ అంతా చూశారు, మీకు ఈజీగానే అనిపించిందా? ఏమన్నా ఇబ్బంది అనిపించిందా?
ఈజీగానే అనిపించింది. వితౌట్ కొలెస్ట్రాల్ లోన్ ఇప్పించారు.
అంటే ఏ ప్రాపర్టీ ఏం పెట్టలేదు?
ఏం పెట్టలేదు నేను. 40 lakhs without collateral ఇప్పించారు.
ఈజీగానే ఉండిందా? ఫిల్లింగ్ కావచ్చు, అడ్మిషన్ ప్రాసెస్ కావచ్చు.
ఈజీగానే ఉంది. ఏం లేదు. తేజ సారు, మునీర్ సారు వీళ్ళంతా చేశారు.
ఓకే, సో చాలా మంది కూడా వెళ్ళాలనుకుంటూ ఉంటారు కదమ్మా స్టూడెంట్స్, కాకపోతే ఏదో ఒక రీజన్తో ఆగిపోతూ భయపడుతూ ఉంటారు.
ఆగిపోతూ ఉంటారు.
మీలాంటి పెద్దవాళ్ళు చెప్తే ఇంకొంచెం ధైర్యంగా ఉంటుంది.
వాళ్ళకి వెళ్ళాలి అని పిల్లలకి ఉంది అంటే స్తోమత లేదు అని ఆగద్దు. వాళ్ళకి వెళ్ళాలి, పిల్లలకి పంపించాలి, లోన్ రాదు అనేసి ఇబ్బంది పడకుండా ఇక్కడికి వస్తే సార్ వాళ్ళంతా చూసుకుంటారు. మనకి ఎట్లా వెళ్ళాలి, ఏ ఛానల్ ద్వారా వెళ్తే మనకు లోన్ వస్తుంది అని.
ఓకే అమ్మా, thank you so much అమ్మా.
Okay, thank you.
Thank you. మీ ఓపికగా ఇంత బాగా చేశారు. అసలు మీ అబ్బాయి చాలా లక్కీ అనుకోవాలి ఇలాంటి మదర్ ఉండడం. ఓకే, thank you అమ్మా.
Okay, thank you.